ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనంలోని చివరి మాట. వారికి నెన్నటికిని కృశింపక నీళ్లు పారు తోటవలే నుందురు. దేవుడు మీతోనే ఈ మాటను చెబుతూ ఉన్నాడు. మీరెన్నరూ కృశింపక నీరు పారేటువంటి తోటవలే ఉంటారు అని అంటున్నాడు. ఏ తోటలోనైనా మనకు ఫలమునిచ్చేటువంటి చెట్లను, కూర మొక్కలను, తోటకూర మొక్కలను మనము నాటినప్పుడు నీరు లేనట్లయితే అవి ఎండి కృషించి లయమైపోతాయి. అయితే నీరు ఉన్న స్థలములో అవి పచ్చదనముతో కలకలలాడుతూ మనకు ఫలమునిస్తాయి. ప్రభు కూడా ఇక్కడ మీకు ఇచ్చేటువంటి వాగ్దానములో మీరికే ఎన్నడూ కూడా కృషించిపోకుండా నీరు పారే తోట ఎంత కలకలగాను ఆశీర్వాదకరముగాను ఉంటుందో అలా మీరు కృషించిపోక ఎప్పుడు కూడా నీళ్లు పారే తోటవలే ఉంటారు అని ప్రభు చెబుతూ ఉన్నాడు. ఎంత గొప్ప వాగ్దానం! నీ జీవితంలో ఒకవేళ నీవు అయ్యో నా జీవితము మోడుబారినది, నేను ఎండిన మానువలే మారినాను, నా జీవితము ఇహ ప్రయోజనం లేదు, నా జీవితంలో ఈ మేలు జరుగుతుందా జరగదా అని మదనపడుచున్నావా? వివాహము కానటువంటి వారు అయ్యో వయస్సు పైబడుతుంది, ఇక మా జీవితానికి సరైనటువంటి మార్గదర్శి దొరుకుతుందా, నిజముగా అందరివలే నాకు వివాహమవుతుందా అని నీవు బాధపడుతున్నావా? కృషించిపోతానని వేదన పడుతున్నావా? నా పిల్లల జీవితము ఈ రీతిగా కృషించిపోతుందని వేదన పడుతున్నావా? నా కుటుంబము ప్రయోజనం లేనిదిగా ఉంటుందని మదన పడుతున్నావా? ఈ వ్యాధి నాలో నుండి పోదు అని నీవు నీలో నీవు కృంగిపోతున్నావా? దేవుడు నా గర్భఫలమును స్థిరపరిచి ఆయన నన్ను ఆశీర్వదించునా అని నీ మనసులో నీవు అనుకుంటున్నావా? ఇదిగో ప్రభు మీతో చెప్పేటువంటి మాట, ఇక మీదట మీరు ఎప్పటికీ కూడా కృషించిపోక ఎల్లప్పుడూ నీళ్లు పారు తోటవలే మీ జీవితము అనేకులకు మీకు ఆశీర్వాదముగా ఉండునట్లుగా దేవుడు చేయబోతున్నాడు. కృషించిపోకుండా దేవుడు మిమ్మలను కలకలలాడేటువంటి తోటగా మారుస్తున్నాడు. ఎండిన పరిస్థితులు ఉన్న మొక్కలకు నీటి వాసన తగిలినప్పుడు అవి కలకలలాడుతూ ఉంటాయి. మీ జీవితము కూడా అలాంటి పచ్చదనముతో కలకలలాడునట్లుగా దేవుడు తన కృపా హస్తమును మీ మీద చాపుతున్నాడు. కనుక దేవుని బిడ్డ, నేను కృషించిపోతేనే కృంగిపోతేనే అని నీవు అనుకోకు. ఇదిగో నీవెల్లప్పుడూ నీరు పారు తోటవలే దేవుడు నిన్ను ఆశీర్వదించుచున్నాడు. నేను కృషించిపోతున్నాను, నన్ను నీరు పారు తోటవలే చేయుము దేవా అని ప్రభు సన్నిధిలో సమర్పణతో ముందుకు రండి. ప్రార్థించేవారు నాతో కూడా ఏకీభవించండి. గనుడా, నీ బిడ్డల జీవితంలో మేము కృషించిపోతున్నామని వేదన పడుతూ ఉన్నారు. వారి వేదనను మీరు తీసివేసి ఎల్లప్పుడూ నీరు పారు తోటవలే వారిని ఆశీర్వదించి కలకలలాడునట్లు కృప చూపించమని నీ దివ్య కరమునకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించును గాక.